ఏలూరు గౌరవ శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు బడేటి చంటి గారు ఈ రోజున డిసెంబర్ పదిహేనో తారీఖున ఆదివారం ఏలూరు గిరిజన భవన్లోకి విచ్చేసి ఈ రోజు డైరీ ఆవిష్కరణ చేసి, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఇచ్చిన సన్మానాన్ని కూడా వారు పెద్ద మనసుతో స్వీకరించడం జరిగింది. దానితో పాటు ఎవరైతే గిరిజన మహిళలు ఉన్నారో వారికి నూతన వస్త్రాల బహుకరణ చేయడం జరిగింది. విద్యార్థి విద్యార్థులకి జామెంట్రీ బాక్సులు కూడా పంచడం జరిగింది. వారు విచ్చేసి అదేవిధంగా మాకు ఈ రోజున ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏలూరు నగరంలో అనేక కులాలకి, మా తోటి కులాలకి స్థలాలను కేటాయించడం జరిగింది. ఎమ్మెల్యే గారి యొక్క ఆధ్వర్యంలో స్థలాన్ని కూడా కేటాయిస్తే మా అప్లిఫ్ట్మెంట్కు అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ సందర్భంగా బడేటి కుటుంబం వారికి మేము చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం. ఎందువల్లంటే రెండు వేల రెండు వేల తొమ్మిదిలో ట్రైబల్ వెల్ఫేర్ ఏదైతే జీవో ఇచ్చిందో, జీవో నెంబర్ ఫైవ్, ఆ జీవో నెంబర్ని ఆధారంగా చేసుకుని ఏలూరు హెడ్ క్వార్టర్లో గిరిజన భవనాన్ని నిర్మించే సందర్భంలో అనేక రాజకీయ ఒత్తిడి వల్ల స్థలాలు లేవన్నప్పుడు నేను ఆ రోజున మా అన్నగారు బడేటి బుజ్జి గారి దృష్టిలోకి తీసుకువెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఈ గట్టి పరిస్థితుల్లో కూడా గిరిజన భవనం కట్టి తీరాలి, ఇది నాకు నేను సిన్సియర్గా నేను ఇది మీకు ఇచ్చే బహుమతి అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అందువల్ల ఈ రోజు వారి యొక్క వారి మీద ఉన్న అభిమానం మా గుండెల్లో పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున బడేటి చంటి గారు మాకు స్థలాన్ని ఇప్పించినట్లయితే వారికి మేము జీవితాంతం కూడా కృతజ్ఞతలు ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా వారికి చేసినందుకు అందరి కరతాళధ్వనులతో బడేటి చంటి గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చేసుకుంటా ఉన్నాం.